సరే, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి 771 పేజ్ నంబర్, హబక్కూకు గ్రంథము 771, హబక్కూకు గ్రంథము, యోనా, నహూము, మీకా ఇవన్నీ ఇట్లా అయిన తర్వాత పక్కల మూడవ అధ్యాయము మొదటి వచనం. అయితే ఈ దిన పాఠములో ఆ యొక్క రెండవ వచనం, మూడవ లైన్, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము. గుర్తుపెట్టుకోండి, లోకరీతిగా ప్రతి పనిలో మార్పును కనిపెడతాము. ఇంట్లో, పొలములో, ఇతరుల మధ్య. ఒక మనిషితో ఎలాగ మాట్లాడాలి, ఎలాగ ప్రవర్తించాలి అనేది కూడా అనుభవం వచ్చేస్తుంది. జాగ్రత్తలు తీసుకుంటాము. కానీ ప్రభువు మనకు ప్రతిరోజు క్రొత్తదిగానే ఇస్తున్నాడు. సోమవారమే కావచ్చు, అది కొత్తది. మంగళవారమే కావచ్చు, అది కొత్తది. బుధవారమే కావచ్చు, అది కొత్తది. గురువారమే కావచ్చు, అది కొత్తది. శుక్రవారమే కావచ్చు, అది కొత్తది. శనివారమే కావచ్చు, అది కొత్తది. ఆదివారము కావచ్చు, అది కొత్తదే. ఈ 7 రోజులు సంవత్సరం అంతా తిరుగుతూనే, టైం కదా తిరుగుతూనే ఉన్నట్టు తిరుగుతాయి. లోకం కానీ సమాజంలో క్రైస్తవులు కానీ ప్రతి పనిని గూర్చి నూతన అభిప్రాయాలు, నూతన ఆలోచనలు. ఆ పని ఇట్ట చేసాము, అది ఇట్లా ఎదురైంది, ఈ పని ఇట్ట చేయాలి. ఆ పెండ్లి ఇట్లా చేసాము, అది ఇట్లా పొరపాటు అయింది, ఈసారి ఈ పెండ్లి ఇట్లా చేయాలి. ఆ మనిషితో ఎక్కువ మాట్లాడితే నీ సమస్యలు, ఆ మనిషితో మాటలు తగ్గించాలి. ఇట్లాంటివన్నీ నేర్చుకుంటున్నాం అనుభవంలో. కానీ ప్రభువు నీకు సంవత్సరమును దయా కిరీటంగా ఇస్తే నువ్వు నేర్చుకున్నదేమి దేవుని సన్నిధిలో? నీ తీర్మానం ఏమిటి? క్రొత్త సంవత్సరం వాగ్దానం తీసుకొని సంతోషపడ్డావు, చదివించుకున్నావు, అయిపోయింది. అంటే పంచర్ పడిన ట్యూబ్కి గాలి కొట్టినప్పుడు పుస్సున లేస్తుంది, పంచర్ పడిన పుస్సున వెళ్ళిపోతుంది. ఆ స్వభావం నీకుంటే ఎట్లా?
బ్యాంకు దగ్గర కానీ ఆఫీసులలో కానీ ఒక స్పాంజ్ ఉంటుంది బాక్సులో, అంటే రబ్బర్ ఉంటుంది. ఆ స్పాంజ్లో కొన్ని నీళ్లు పోసి ఉంటారు, అవి కనబడవు. పేజీలు తిప్పేటప్పుడు కానీ డబ్బులు ఎంచేటప్పుడు కానీ ఆ స్పాంజ్ని ఇట్లా ఒత్తుతారు, నీళ్లు బయటకు వస్తాయి. అంటే స్పాంజ్లో ఉన్నటువంటి నీళ్ళ వలె లోకం ఎటు బ్రతికినా నువ్వు బ్రతకడానికి వీల్లేదు. ఆ మూడవ లైన్ ఏముంది? రెండవ వచనంలో మూడవ లైన్, యెహోవా
సంవత్సరములు జరిగించుచుండగా నీ కార్యము నూతనపరచుము.
నీ కార్యము నూతనపరచుము, నూతనపరచుము, క్రొత్తవిగా చేయుము. ఆయన చేస్తూనే ఉన్నాడు, దాని ప్రతిఫలం ఎవరు చూపాలి? ఇప్పుడు చెట్టు నాటుతావు, అది ఒక 4-5 సంవత్సరాలకంతా దాని ఫలితము చూపాలి. నువ్వు వేసిన యొక్క వృక్షము యొక్క ఫలితం, పూత పట్టడం, పింజ కావడం, కాయ కావడం, పండు కావడం, ఈ ప్రక్రియ జరిగినప్పుడు నీకు సంతోషం. అలా జరగకపోతే నీకు విచారమే కదా. కాబట్టి 65వ కీర్తన 11వ వచనంలో ఏముందంటే, 65వ కీర్తన అమ్మా
సంవత్సరములు నీ దయా కిరీటముగా ధరింపజేయుచున్నావు.
పూర్ణంగా చదువు అమ్మ, నిదానంగా అక్షరం ముందు పెట్టుకొని.
సంవత్సరములు నీ దయా కిరీటము ధరింపజేయున్నావు, చేసి ఉన్నావు.
అంటే దయ, దయ 2025 అంతా దయలో బతికినాం. నువ్వు వచ్చినా రాకపోయినా, నువ్వు దేవుని సన్నిధిలో కనబడినా కనబడకపోయినా ఆయన దయలో బ్రతికినాం. దేవుడు ఆశించేది ఏమిటంటే నూతన జీవితం ఏదైనా నీలోన, నూతన కార్యములు ఏమైనా. ఆదివారము వస్తే ఆదివారము కనబడే నీవు ఇక మళ్ళీ సోమవారం నుండి శనివారం వరకు నువ్వు కనబడవే అంటే నీకు అలవాటైన దేవుడు అనుకున్నావా ఆయన? నీకు అనుకూలంగా ఉండే దేవుడు అనుకున్నావా? నువ్వు మరిచి పండుకున్నా కూడా దేవుడు నన్ను కనికరిస్తాడు అన్నట్టుగా. కృతజ్ఞత అంటే అర్థం ఏమిటి? మొదటి తిమోతి 1:12లో నేను క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను అంటున్నాడు. మొదటి తిమోతి 1:12. అరే చదవండి.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
నన్ను పైన తన యొక్క చీకటి లక్షణాలు, తన శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు తెలియపరుస్తున్నాడు. పూర్వము అనగా క్రీస్తును ఎరగక మునుపు, క్రీస్తులోనికి రాక మునుపు, ప్రభు అయిన యేసు క్రీస్తు తనను దర్శించక మునుపు నేను ఇలాగుంటిని, దూషించేవానిని, హింసించేవానిని, హాని కలిగించేవాడను. ఈ భాగములో నీది కూడా ఉంది కదా వంతు. విశ్వసించిన నీవు, ఆదివారము ప్రభు బలలో పాలు పొందుతున్న నీవు, నీళ్ళలో దిగి బాప్తిసం పొందిన నీకు కూడా భాగం ఉంది కదా. చనిపోయే వరకు నేను ఆయనతో ఉంటాను, ఆయన మాటకు లోబడతానని నీళ్ళలో నిలబడి నా మట్టుకు నేను ప్రమాణము చేయుచున్నానని చెప్పావే. సోమవారం ఎక్కడ? ఆదికాండం 3వ అధ్యాయంలో ఓ ప్రశ్న ఉన్నది, కనిపెట్టండి. ఆదామా నువ్వు ఎక్కడున్నావు అని అడిగాడు, వచనంతో సహా చెప్పండి.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఎన్నో వచనం?
9వ వచనం.
9,
అధ్యాయము?
3వ అధ్యాయం.
ఆదామును ఏమన్నాడు?
నీవు ఎక్కడ ఉన్నావు?
అరే గట్టిగా చెప్పాలి, వాళ్ళు చెప్పరులే, వాళ్ళు మూల మా పిల్లలు ఎట్లా చేస్తారు అని సున్నెక్కి వచ్చినారు వాళ్ళు, మీదే పని ఎంత. ఇప్పుడు ఆదామును ఏమన్నాడు?
నీవు ఎక్కడ?
మరి ఈరోజు నిన్ను అడగడా? ఆదివారము కనబడిన నీవు ఎక్కడున్నావు అని అడగడా? ఇప్పుడు ఒక భర్త పొలానికి పోయో, ఎమ్మిగనూరు పోయో, గూడూరు పోయో, ఎక్కడో పోయి వచ్చాడు. 2 గంటలైనా భార్య కనపడలేదు. ఎక్కడా? మీరు మాట్లాడరులే, మీకు మందమైపోయిన కమ్మలు పెట్టుకొని అవి ఇవి పెట్టుకొని కమ్మ అంత బాగా అయిపోయినాయి. ఇప్పుడు భర్త ఇంటి దగ్గర 2 గంటలైంది వచ్చి, 2.5 గంటలకు వచ్చింది ఆమె. నెమ్మది ఉంటుందా భర్తకి? ఏముంటుంది? అడగడమే ఎట్లా అడుగుతాడు? యాటి పోయింటివే? పొలానికి పోయి వస్తాడు పిల్లోడు, పగలంతా పని చేసినాడు, సద్ది తిందామనుకుంటే కుక్కలు తిన్నాయి. ఇంటికి పోను మా అమ్మని అడుగుదామని, అమ్మ అన్నం పెట్టందామని అని చూస్తే వాడు ఆకలి కొని వస్తాడు సాయంకాలము. గంట అయితే తల్లి కనపడలేదు. ఆరాటం ఉంది, పప్పుకుండే ఆడుందో బూకుండే ఆడుందో పంచుకోవడానికి వీలు కాదు. కొడుకు అడగడా?
మరి సోమవారం ఎక్కడంటే పని చేసి వస్తే, చాలా పని చేసి వస్తే అలసట వచ్చిండే. ఎవరు చెప్తావు అలసట? సొమ్మసిల్లున వారికి బలమిచ్చువాడు ఆయన. యెషయా గ్రంథము 40:29.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే.
నీకేమైంది ఇంటికాడ? సొమ్మసిల్లిపోయినావు అంటున్నావు, అలసిపోయినాను అంటున్నావు. అంటే వ్యర్థమైన ఈ పని నువ్వేం చేసినా వ్యర్థమే. అంటే చెయ్యొద్దంటే చేయకుండా ఉండలేవు. ఆదామా నువ్వెక్కడున్నావు? మంగళవారం ఎక్కడా? మంగళవారం రాత్రి ఎక్కడా? పగలు ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి సాయంకాలం రాత్రి 7 గంటల వరకు నిన్ను కాపాడాను నేను. ఒక గంట 1 అవర్ టైం నా సన్నిధిలో గడపడానికి ఇడిచిపోయే పనులన్నీ నీకంత ప్రాముఖ్యమా? మంగళవారం ఎక్కడ రాత్రి మందిరము లేదా? బుధవారం ఎక్కడున్నావు? అదే చూడండి, 4వ అధ్యాయంలో కూడా ఒక ప్రశ్న కయీను అడుగుతాడు చూడండి, వచనం మీరే గుర్తుపెట్టుకోవాలి. 4వ ఆదికాండం 4 యువతల పేజీలో పైన.
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీనుని అడుగగా.
ఎన్నవ అధ్యాయము?
4.
వచనము
9.
స్పష్టంగా పలకండి. ఆఫీసులో పలికినట్ల ఒక కొటేషన్ ఇచ్చి ఒక వచనం పలకద్దండి, విధేయత చేత అన్ని పలకాల. కయ్యను ఏమన్నాడు? నీ తమ్ముడైన హెబేలు ఈ రాత్రి లోపలికి వచ్చిన మిమ్ముని అడుగుతాడు ప్రభు, నీ భర్త ఎక్కడా? నీ కుమారుడు ఎక్కడా? నీ కుమార్తె ఎక్కడా? అన్నము పగులు ఎవరైనా ఇంట్లో అన్నం తినకపోతే వాళ్ళని అడుగుతావే, చిన్నోడు తిన్నా, పెద్దోడు తిన్నా, నడిపాప తిన్నా, మీ నాయన తిన్నా? ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఎందుకు ప్రార్థనకు రారు మీరు అని అడగచ్చుగా. సంతకు పోయిన తర్వాత పలాంది తెమ్మని చెప్పినావు పొద్దున, సాయంకాలం తీసుకురాలేదు, నేను చెప్పాను కదా నీకు అని హెచ్చరించవా? భయం అంటే అర్థం ఏంటి? ఎన్ని సంవత్సరాలు వచ్చినా భక్ష్యాలు చేసుకొని తినడము, బట్టలు పట్టించుకోవడము, సాయంకాలం కూడుకోవడం తప్ప ఆధ్యాత్మికంగా నీ జీవితంలో మార్పు ఏంటి? కొరింథీ 5:17 వచనం.
కాగా ఎవడైనను
గట్టిగా చదివేది నేర్చుకోండి అని చెప్తున్నాను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఏమాయన పాతవి గతించెను అంటే 2025 వ్యత్యాసం నీలో కనబడాలి కదా.
క్రొత్తవాయెను.
2026లో 2025లో ఏ బుద్ధి ఉన్నిందో అదే బుద్ధే ఉంది. తలుపు వేయబడుతుంది, చాలా జాగ్రత్త. 10 మంది బయలుదేరారు, 5 మంది నిర్లక్ష్యంగా వచ్చారు. తలుపు వేయబడింది. వచ్చి తలుపు కొడితే మీరు ఎవరు నాకు, చాలా జాగ్రత్త. భయము అనేది నిత్యము ఉండాలి. ఆయన నిత్య దేవుడు. ఆదికాండం 21:33.
అబ్రహాము బెయేర్షెబాలో ఒక పీచుల
పిచుల వృక్షము క్రింద
వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను.
ఏ దేవుడు ఆయన?
నిత్య
ఏ దేవుడు ఆయన? మరి చెప్పండి, అందరు చెప్పండి, ఏ దేవుడు ఆయన? అందుకొరకే బలిపీఠము మీద అగ్ని ఆరిపోకూడదు అంటే నీ హృదయములో దేవుని గూర్చిన ఆసక్తి, ప్రభువును గూర్చిన మంట, దేవుని సన్నిధిలో కనబడేటందుకు నీ ఆతురత తగ్గిపోకూడదు. అది నిత్యము మండుచుండాలి. నిత్య దేవుని పేరట నీ హృదయములో నిత్య బలిపీఠం, నీ హృదయం అనే బలిపీఠములో అగ్ని, వాక్యం అనే అగ్ని, పరిశుద్ధాత్మ అనే అగ్ని మండుతూ ఉండాలి. లేవీయకాండం 6వ అధ్యాయం 12-13. లేవీయకాండం 6వ అధ్యాయము 12-13 గట్టిగా.
బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను,
అది నీ హృదయం అనే బలిపీఠం, అది నీ హృదయం అనే ఇల్లు, అది నీ హృదయం అనే మందిరం. ఇంకా
అది ఆరిపోకూడదు.
ఆదివారం వచ్చి ఆదివారం అంటే నీ బతుకేమి? యవనస్తురాలవే. ఆదివారం మంచి బట్టలు కట్టుకొని స్నానం చేసుకొని వస్తావు, కానీ హృదయంలో మార్పు లేదే. అలాగ రావడం మంచిదే, శుద్ధిగా శుభ్రంగా రావడము మంచిదే, కానీ నీ హృదయంలో శుద్ధి లేదే. అంటే 5 దినాలకు ఒకసారి మందిరానికి వస్తానని ప్రభుతో తీర్మానం చేసావా బాప్తిస్మం అప్పుడు? మరలా చదువు 12వ వచనం.
బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరకూడదు,
ఇంకా ఆరిపోకూడదా?
ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను.
ఇంకా
బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను.
నిత్యము బలిపీఠము మీద నిత్యము ఏమి మండుచుండాలి? విశ్వాసి యొక్క హృదయములో దేవుని యొక్క వాక్యము మండుతూ ఉండవలెను. చూద్దాం ఒక మాట, సువార్త, లూకా సువార్త. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము అని అంటే ఏమ్రా ఊగు పడతావు రే? 31 చదవండి. 24:31. ఎవరో ఒకరు చదవాలి, అటు ఇటు చూడొద్దు, చదివింది ముఖ్యం.
వారి కన్నులు తెరువబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
31 చదువమ్మా.
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా?
మన హృదయము మనలో మండుచుండలేదా? మందిరమును గూర్చిన ఆసక్తి మంట ఉండాలి నీకు. పాడే పాటలను గూర్చి ఆసక్తి మండుచుండాలి. వాక్యము చదివే విషయంలో నీ హృదయంలో మండుచుండాలి. ప్రార్థించే విషయంలో మండుచుండాలి. ఇంటి వారందరినీ మందిరానికి నడిపించే విషయంలో నీ హృదయములో మంట మండాలి. బలిపీఠము మీద అగ్ని ఎప్పుడు మండాలి? ఎప్పుడు మండాలి? నిత్యం. అట్లా మడపద్దామా బైబిల్. కాబట్టి ప్రియులారా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచము. సంవత్సరమును దయాకిరీటంగా నీకు ఇచ్చాడు. ఎవడన్నా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి. అంటే ఏమిడిది ఉంది? ఏమిడిది మార్పు లేదు. నీకు మార్పు రావాలనే ఈ మందిరం తెరిచి ఉంచేది. ప్రతిరోజు సంఘ సహవాసం ఉండేది. వాక్యము నీ హృదయంలోని మరకలను శుద్ధి చేస్తుంది. సబ్బు మలిన వస్త్రాలను శుద్ధి చేసినట్టుగా హృదయములోని యొక్క అంతరంగ స్వభావమును శుద్ధి చేసే శక్తి బంధువుల దగ్గర లేదు.
భార్య దగ్గర భర్తకు దొరకదు, భర్త దగ్గర భార్యకు దొరకదు, పిల్లల దగ్గర తల్లిదండ్రులకు దొరకదు, తల్లిదండ్రుల దగ్గర పిల్లలకు దొరకదు. అది వాక్యము ద్వారానే శుద్ధి. వాక్యము నీ హృదయములో మండుచూ ఉండాలి, అది ఆరిపోకూడదు. చాలా జాగ్రత్త. ఆదామునే ఇడిచిపెట్టలేదు. ఆదాము వయస్సు నిమిత్తం లేకుండా పుట్టినవాడు, తల్లి గర్భంలో శిశువుగా ఎదగకుండా పుట్టినవాడు, ఒకేసారి వయసు పరిమితితో పుట్టినవాడు. ఆదాము విడిచిపెట్టలేదు నువ్వు ఎక్కడున్నావని, కయీను విడిచిపెట్టలేదు నీ తమ్ముడు ఎక్కడని. మరి నిన్ను కూడా అడుగుతాడు, ప్రశ్నలు వేస్తాడు. చాలా జాగ్రత్త. సుందరరాజన్న ప్రార్థన చేస్తాడు విత్తబడిన వాక్యం కొరకు, సంఘక్షేమం కొరకు.
గడిచిన ఉదయకాలము నుండి ఈ రాత్రి వరకు నువ్వు మాకు తోడుగా ఉండి కుటుంబాలని, గ్రామము, సంఘముల ప్రతి ఒక్కరిని కృపతోనే సంపూర్ణమైన ఆరోగ్యాలు ఇచ్చిన దాన్ని బట్టి నీకు రాత్రికాల సమయంలో మరొకసారి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఇంతవరకే పాటలు పాడుతూనే నిన్ను ఘనపరుస్తుంది ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఇంతవరకు నీ కుమారులు కుమార్తెలు నేను వాక్యము చదివి వాళ్ళకి ఇంకా దినదినం వాక్యానుసారంగా ముందుకెళ్తట సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, ఇంతవరకు నీ దాసుడు చెప్పిన వాక్యము ప్రతి ఒక్క మనసులోనూ ప్రతి ఒక్క హృదయంలో మా కోసమే వాక్యం అని నెమరు వేసుకుంటట సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, ఇప్పుడు మేము కూటంలో నైనా ఇండ్లోకి వెళుతుండగా మాకు తోడుగా ఉండి కృప చూపించు. నైనా మా పడకలందు నువ్వు సహాయం చేసి రాత్రికాలం అంతా ఇలాంటి శోధనలు రాగునగా సంపూర్ణమైన ఆరోగ్యాలు ప్రతి కుటుంబంలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, నీ దాసుడు రేపు వాక్యానుసారంగా గ్రామాన్ని విడిచి వెళుతుండగా ఆయనకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి అక్కడ చెప్పబోయే వాక్యంలో నువ్వే తోడుగా ఉండి నీ పరిశుద్ధాత్మ అక్కడ ఎవరెవరు మనసులు వారు హృదయంలో కరుగుతట ఆయనకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ఆయన చెప్పబోయే వాక్యంలో నువ్వే తోడై ఉండమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.